హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఆల్రెడీ నేను మార్గశిర గురువారంలోని ప్రతి ఒక్క స్త్రీ కూడా ఎలాంటి నియమాలు పాటించాలని చెప్పడానికి ఒక వీడియో అయితే పెట్టాను కదండి. దాన్ని కంటిన్యూ ఈ వీడియో. అయితే మార్గశిర గురువారాల్లోని మనం లక్ష్మీదేవి వ్రతం ఆచరించినా ఆచరించలేకపోయినా ప్రతి ఒక్కరం కూడా లక్ష్మీ వ్రతం సంబంధించిన ఒక కథను విన్నట్లయితే తప్పనిసరిగా అందరికీ లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. ఈ వ్రత విధానం అనేది స్వయంగా శ్రీ మహాలక్ష్మి చెప్పినట్లుగా పురాణాల్లో చెప్పబడుతుంది. ఒకనాడు నారదుడు, పరశురామ మహర్షి ఇద్దరు కూడా భూలోకం సంచరిస్తున్నారట. వాళ్ళు అలసిపోయి ఒక గ్రామంలోకి ప్రవేశించారట, అక్కడ విశ్రాంతి తీసుకుందామని. అయితే ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా నాలుగు వర్ణాల వాళ్ళు కూడా ఈ ఇల్లు అలికి గోమయంతో అలుకుతూ ముగ్గులు పెడుతూ తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని చాలా సందడిగా ఆనందంగా పూజ చేస్తున్నారట. ఆ పూజలోని అమ్మవారికి ఇష్టమైన గానం చేస్తూ ఆనందంగా పూజ చేస్తున్నారట. అదంతా చూసిన నారదుడు పరశురామ మహర్షికి ఇలా అడిగారట, ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఏ పూజ చేస్తున్నారు, ఆ పూజ ఎందుకు చేస్తున్నారు? అందరి మనసులో కూడా ఎంతో ఆనందం వెల్లువెడుతుంది. అందరూ కూడా ఎంతో ఆనందంగా పూజ చేస్తున్నారు. అది ఏమి పూజ, ఎవరు చేయాలి, ఎవరు చేయడం వల్ల ఎలాంటి ఫలితం వచ్చింది అని పూర్తి వివరం నాకు చెప్పండి అని అడిగారట. అప్పుడు పరమహంస మహర్షి ఇలా చెప్పారట. ఒకానొక రోజు గురువారం. ఆ రోజు విష్ణు పాదాలు సేవిస్తున్న మహాలక్ష్మి స్వామితో ఇలా అడిగిందట. స్వామి, ఈరోజు మార్గశిర గురువారాల్లోని మొదటి గురువారం. నా వ్రతం ఆచరించే ప్రతి ఒక్కరిని కూడా అనుగ్రహించి వస్తాను. భూలోకం వెళ్ళి రావాలా అని అడిగిందట. దానికి చిరునవ్వుతో విష్ణువు వెళ్ళి రమ్మని అడిగాడట. జగన నాటక సూత్రధారి వెళ్ళిన వెంటనే విష్ణువు ఒక ముసలి అవ్వ రూపంలోని ఒక ఇంటిలోకి ప్రవేశించాడట. ఆ ఊరిలో సంచరిస్తున్న లక్ష్మీదేవి ఆ అవ్వ ఉన్న ఇంటికి చేరిందట. ఆ అవ్వ దగ్గరికి వెళ్ళి ఇలా అడిగిందట. అవ్వ, ఈరోజు మార్గశిర గురువారం కదా, నువ్వు లక్ష్మీ పూజ చేయలేదేమిటి? ఇల్లు గోమయంతో అలకలేదేంటి? ముగ్గులు పెట్టలేదేమిటి అని అడిగిందట. ఆ అవ్వ దానికి అది ఏం పూజ, ఎలా చేయాలి, చేయడం వల్ల ఏం లాభం కలుగుతుంది అని అవ్వ అడిగిందట. దానికి మందహాసంతో లక్ష్మీదేవి ఈ విధంగా సమాధానం చెప్పిందట. ఈ రోజున ఎవరైతే ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా కూడా గోమయంతో అలికి శుద్ధిగా స్నానం చేసి కొత్తది కొలతపాత్ర తెచ్చుకొని కొలతపాత్ర నిండా కూడా తెల్ల బియ్యాన్ని పోసి ఎరుపు రంగు పుష్పాన్ని ఎరుపు రంగు వస్త్రాన్ని సమర్పించి ఒక పీట పైన లక్ష్మీదేవి పటాన్ని ఉంచి ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించి దీపం వెలిగించి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం సమర్పించడం, అలాగే మొదటి పాలను సమర్పించడం వల్ల లక్ష్మీ కటాక్షం అన్నది మనకి పరిపూర్ణంగా కలుగుతుంది. అదే కాకుండా అమ్మవారికి సమర్పించే నైవేద్యంలోనూ నూనె వాడకుండా నేతితో చేసిన పిండి వంటలను నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఇంటికి వచ్చిన ముత్తైదులకు వాయనం ఇచ్చి పసుపు కుంకాలను సమర్పించి లక్ష్మీ స్వరూపంగా భావించి పూజ చేయాలి. అదేవిధంగా ఐదో వారం అమ్మవారికి ఇష్టమైన పూర్ణంబూర్లు వండి అమ్మవారికి సమర్పించి ముత్తైదులకు వాయనంగా ఇవ్వాలి. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో సిరి సంపదలు తప్పనిసరిగా కురుస్తాయని, లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా కలుగుతుందని స్వయంగా లక్ష్మీదేవే చెప్పిన మాటని పురాణాల్లో చెప్పబడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా మార్గశిర గురువారాల్లోని ప్రతి ఒక్కరూ లక్ష్మిని పూజించడం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది మనకు పరిపూర్ణంగా కలుగుతుంది. అందులోని లక్ష్మీదేవి ఈ నెల రోజుల పాటు కూడా భూమిపై సంచరిస్తుందని, అలాగే విష్ణు స్వరూపంగా చెప్పబడిన ఈ మార్గశిర మాసం అంటే లక్ష్మీదేవికి మరింత ప్రీతని, ఈ రోజు చేసే పూజల్లో నారాయణ్ణి కూడా విశేషంగా తులసిదళంతో పూజించాలని, ఎవరైతే విష్ణు పాదాలను సేవిస్తారో వాళ్ళకి లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా కలుగుతుందని చెప్తూ ఉంటారు. ఇదండి ఈరోజు కథ. అయితే నేను ఇంట్లో చేసుకున్న పూజ విధానం చూపిస్తూ వీడియో అయితే చేశాను. నేను ఇలా అష్టోత్తర సహస్రనామాలు యాలకులను సమర్పిస్తూ పూజ అయితే చేసుకున్నానండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన శ్రీచక్రానికి కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. ఇంకా పూజ అంతా పూర్తయిన తర్వాత అమ్మవారికి ఇంకా హారతి ఇచ్చుకొని ఇంకా ధూపం అయితే సమర్పించి ఈ రోజు అయితే పూజ ఇలా అయితే సమర్పించానండి. ఈరోజు మార్నింగ్ పూజ అయితే ఇలాగా పూర్తి చేశాను. ఇంకా ఈవినింగ్ రొటీన్ ఇంకా సంధ్యాదీపం అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని అమ్మవారి పూజ అయితే పూర్తి చేశానండి. ఈరోజు అయితే మళ్ళీ ఈవినింగ్ మందారాలతో అయితే అమ్మవారికి పూజ చేశాను. ఇంట్లో మందారాలు ఉండాలి, ఆ మందారాలు సమర్పించి ఇంక పూజ అంతా పూర్తి చేసుకొని హారతి కూడా సమర్పించి ఇంక ఇంట్లో చిన్న చిన్న రొటీన్స్ ఉంటాయి కదా, ఈవినింగ్ రొటీన్ అంతా కూడా పూర్తి చేసుకొని ఇంకా మా దగ్గరలో అయితే బాలాజీ మందిరం ఉంటుందండి. ఇంకా బాలాజీ మందిరంకి అయితే వెళ్దామనేసి రెడీ అయ్యాను. అయితే స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. అందులో భాగంగా ఈరోజు హోమం అయితే చేస్తున్నారు. ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు. ఇంకెలాగా స్వామివారిని దర్శించుకొని అక్కడ హోమాన్ని కూడా దర్శించుకొని అయితే ఇంకా పద్మావతి అమ్మవారిని, అలివేలుమంగ అమ్మవారిని కూడా దర్శించుకొని అయితే వచ్చేసాను. ఈరోజైతే ఇంకా చాలా బాగా అనిపించింది. మార్గశిర గురువారాల్లోని లక్ష్మీదేవి గుడికి వెళ్ళాలని అనిపిస్తూ ఉంటుంది కదా, ఇంకా అది కూడా అయిపోయింది. ఇంకా వెళ్ళి కొద్దిగా లేట్ అయినా కూడా మందిరంకి వెళ్ళి అయితే వచ్చేసానండి. ఇంకా ఈరోజు అయితే శివయ్య దగ్గరికి వెళ్ళలేదు, ఇంక ఇంట్లోనే శివయ్యకి పూజ చేసుకున్నాను. ఇంకా అప్పటికే మాకు చలి చాలా ఎక్కువగా ఉందండి, అందుకని చెప్పేసి ఇంకైతే వెళ్ళలేకపోయాను. ఇంకా ఈరోజైతే ఈ స్వామివారిని అమ్మవారిని అయితే ఇలా దర్శించుకున్నాను. ఇంకా ఈరోజైతే చాలా బాగా అనిపించింది. ఈరోజు వీడియో ఇదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.